నమస్తే, welcome back to my channel Patnam sisters creative mommy. ఎట్లున్నారు అందరు, బాగున్నారా? ఇక్కడైతే హైదరాబాద్లో అయితే చాలా చల్లగా ఉందండి వాతావరణం. త్రీ డేస్ నుంచి వర్షం కంటిన్యూస్గా పడుతుంది. సో ఇదే వర్షంలో మేమైతే ఒక స్టోర్కి వచ్చేసినాం బయటకి. సామాన్లు అయిపోయి నుండే తెద్దామనేసి బయటకు వచ్చేసినాం. సో మీకు కనిపిస్తుంది కదా, ఇది ఒక ఆయిల్ మిల్ అనమాట. సో గానుగ నూనె అండ్ అన్ని రకాల organic ఐటమ్స్ దొరుకుతాయి ఇందులో. సో అక్కడికి వచ్చేసినాం. చిన్నపిల్లలు ఇద్దరు స్కూల్ నుంచి వచ్చినారు, పెద్ద ఆమె ఇంకా రాలేదు. సో వాళ్ళిద్దరిని తీసుకొని వచ్చేసిన. రోజు వద్దామని అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు వర్షం వల్ల. సర్లే అనేసి పిల్లలు వెళ్దాం బయటకంటే ఓలా మాట్లాడేసుకొని వచ్చేసినాం అనమాట. సో మీకు కనిపిస్తుంది కదా, ఇవన్నీ పెద్ద పెద్ద ట్యాంక్లో వాళ్ళన్నీ ఆయిల్ అక్కడ ఫిల్టర్లో పట్టేసి పెడతారనమాట. మనం కావాలన్నప్పుడు వాళ్ళు అందుకని పట్టిస్తారు. సో ఈసారి ఏంటి అంటే ఎవ్రీ టైం ఆయిలే తీసుకొని వెళ్తాను, చిన్న చిన్న ఐటమ్స్ తీసుకొని వెళ్తాను. సో ఈసారి కొత్తగా ఏంటంటే పిల్లలు ఇడ్లీ కావాలంటున్నారు. సో ఇడ్లీలో కూడా నేను మామూలుగా బియ్యం రవ్వ మానేసి కూడా చాలా ఇయర్స్ అయిపోతుంది. నేను ఇడ్లీ అనేది ఓన్లీ రాగితో చేస్తా లేదా జొన్న పిండితో చేస్తాను అనమాట. సో ఈసారి కొత్తగా ట్రై చేద్దామని సామలు కొర్రలు అవి తీసుకున్నాను అనమాట. డిఫరెంట్ మిల్లెట్స్తో స్టార్ట్ చేద్దామనేసి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. దాంతోపాటు నేను మట్టి కుండ కూడా తీసుకున్నాను అంట వంట చేయడానికి. యాక్చువల్ ఇత్తడి కూడా నేను ఆర్డర్ పెట్టినాను, ఇంకా రాలేదు. సో ఒకటి ఇత్తడి కడాయి కూడా తీసుకున్నాను అనమాట. అది వచ్చిన తర్వాత మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అట్లనే ఒకటి మట్టిది కూడా తీసుకున్నాను, అంటే చూద్దాం ఎట్లా ఉంటుంది వీటిలో అని. మా నాన్నమ్మ వాళ్ళ దగ్గర అయితే ఇవన్నీ ఉండే అప్పట్లో, కానీ మనం వాడలేదు కాబట్టి ఈసారి అంటే గ్యాస్ మీద ఉండడం కదా, కట్టెల పొయ్యి మీద అంటే ఈజీగా ఉంటుంది. సో ఇదేమో నెయ్యి అనమాట. A two milk cow ghee and buffalo ghee అంటే తీసుకున్నాను. చిన్న పాప తినదు వేరు కారం ఏమి, సో ఆమె కోసం నెయ్యే కావాలి. ఒకసారి ట్రై చేద్దాం ఎట్లుంటుంది అనేసి నెయ్యి అయితే తీసుకున్నాను. చాలా కాస్ట్లీ ఉంది. సో చల్లగా ఉంది వాతావరణం, మాకు ఆకలేస్తుంది స్నాక్స్ అంటే వచ్చే దారిలో స్వీట్ కార్న్ తీసుకున్నాం అనమాట. సో స్వీట్ కార్న్తో samosa చేద్దాము, తీయగా బాగుంటుంది అనేసి పిల్లలకి samosa కోసం చేస్తున్నా. ఏం లేదండి, నేను గోధుమ పిండితో చేస్తున్నాను అనమాట. healthy అని అనుకున్నాం కాబట్టి ఎక్కువ శాతం నేను మైదా కూడా అవాయిడ్ చేసి చాలా ఇయర్స్ అయిపోతుంది. నేను కేక్స్ కూడా అందుకే నేను గోధుమ పిండితో కానీ రాగి పిండితోనే చేస్తాను. నేను మైదా చాలా రోజులు అయిపోయింది తగ్గించి. సో ఏంటి అంటే గోధుమ పిండి టూ కప్స్ తీసుకొని దాంట్లో వాము అండ్ సాల్ట్ అండ్ కాచిన నూనె వేసి బాగా కలిపి పెట్టి పక్కకు పెట్టుకోవాలి. మనం చపాతీ పిండిలాగా నీళ్ళు పోసి కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. సో అంతలోపు స్వీట్ కార్న్ కోసం నేను ఇక్కడ పెంక పెట్టినాను. కడాయిలో ఏంటంటే కొంచెం ఆయిల్, ఉల్లిపాయలు మనకు టేస్ట్ తగ్గట్టు కొంచెం జీలకర్ర అండ్ స్వీట్ కార్న్ వేసి కలుపుతున్నాను. సో అందులో ఏంటంటే మసాలాలు గరం మసాలా, చాట్ మసాలా, వేసి నేను ఆమ్చూర్ పౌడర్ కూడా కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది. అండ్ కావాలనుకుంటే ఆమ్చూర్కి బదులు ఆమ్చూర్ లేని వాళ్ళు ఏం చేయాలంటే నిమ్మరసం కూడా పిండుకోవచ్చు. సో నేను రెండు వేసినాను, టేస్ట్ అయితే బాగుంటుంది. చాట్ మసాలా ఎక్కువ వేసినాం కాబట్టి కొంచెం గరం మసాలా ఫ్లేవర్ కూడా వేసినాను. సో అందులోనే ఏంటంటే వేసి కలపాలి. కలిపిన తర్వాత అటుకులు వేస్తే అంటే కొంచెం టెక్స్చర్ చేంజ్ అవుతుంది, అంటే మనకి విడిపోకుండా వస్తుంది అన్నట్టు, కొంచెం అంటే ఎదిగినట్టు అవుతుంది అనేసి నేను అందులో అటుకులు కూడా వేసినాను. ఏదైనా సన్నది కానీ దొడ్డిది కానీ అట్లాగే డైరెక్ట్ వేయచ్చు, లేదా రోస్ట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. సో నేను నిమ్మకాయ పిండేసి ఇదైతే మిశ్రమం రెడీ అయిపోయింది మనకి సమోసాల కోసం. తడిపి పెట్టిన పిండిని తీసుకొని సన్నగా చపాతీలాగా తాల్చాలన్నమాట. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు మైదా పిండితో కూడా చేయొచ్చు సేమ్ ప్రాసెస్. లేదా కావాలి అనుకుంటే ఏం చేయొచ్చు అంటే హాఫ్ మైదా పిండి హాఫ్ గోధుమ పిండి అట్లా కూడా అదే కాంబినేషన్లో కూడా చేయొచ్చు, బాగా వస్తుంది. సో నేనైతే కంప్లీట్గా గోధుమ పిండి చేయాలని చేస్తాను. సో ఏదైనా పర్వాలేదు. సో గోధుమ పిండితో కూడా బాగా వస్తుంది, కానీ మనం సన్నగా తాల్చాలంతే. మనం తాల్చేదాన్ని బట్టి మనకి టెక్స్చర్ ఎలా ఉందని వస్తుంది. సో బయట షాప్స్తో మాత్రం ఎప్పుడు పోల్చొద్దు, ఎందుకంటే షాప్స్లో చేసేది మైదా పిండితో చేస్తారు కాబట్టి అది ఆబ్వియస్లీ వేరేలా ఉంటుంది. సో మనం హెల్తీగా కావాలనుకుంటే మనం టెక్స్చర్ చూసుకోకుండా హెల్తీగా తినాలి అనుకుంటే మాత్రం ఇలా చేసుకోవచ్చు గోధుమ పిండితో. సో నేనైతే హెల్త్కి ప్రిఫరెన్స్ ఇస్తున్నా కాబట్టి సో ఇలా చేయాలని అనుకుంటున్నాను నేను. సో మా పిల్లలు కూడా నేను ఏం చేసినా తింటారనమాట. వాళ్ళు కూడా చాలా హెల్త్ కాన్షియస్ అర్థమైంది, ఎందుకంటే నేను చెప్తుంటా వాళ్ళకి చెప్తున్నాను వాళ్ళకి ఏది మంచిది ఏది చెడ్డదని. అంటే ఎక్కువ శాతం మైదా ఐటమ్స్ అయితే అవాయిడ్ చేయాలన్నట్టు వాళ్ళకి నేను అవేర్నెస్ కల్పిస్తున్నాను అనమాట. మిల్లెట్స్ యూజ్ చేస్తే బాగుంటుంది అంటే పాతకాలం వాళ్ళు ఇవే యూజ్ చేస్తుండే, మన మా తాతయ్య వాళ్ళు ఇదే యూజ్ చేస్తున్నా అని చెప్తాను. ఎందుకంటే మా తాత వాళ్ళు చాలా గట్టిగా ఉండే అనమాట, వాళ్ళు చూసారు మా నానమ్మ వాళ్ళని తాత వాళ్ళని. సో నేను వాళ్ళనే ఎగ్జాంపుల్గా చూపిస్తాను అనమాట. ఇప్పుడు మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ కూడా ఉన్నారు ఇంకా. సో వాళ్ళందరూ ఇట్లా మిల్లెట్స్ అన్నీ ఓల్డ్ అండ్ ట్రెడిషనల్ వేలో తిన్నారు కాబట్టి వాళ్ళు ఇంకా స్ట్రాంగ్గా ఉన్నారు. మనం స్ట్రాంగ్గా లేము, మనకి ఇట్లా హెల్త్ ఇష్యూస్ రావడానికి కారణం కూడా ఈ వైట్ మైదా ఐటమ్స్ కానీ వైట్ రైస్ ఎక్కువ తినడము అనేసి చెప్తున్నా అనమాట. సో అట్లా అంటే అట్లీస్ట్ వాళ్ళకి ఒక అవేర్నెస్ అనేది వస్తుంది కదా. వాళ్ళకి వెంటనే ఎవరు సడన్గా చేంజ్ అవ్వరు, అట్లీస్ట్ కొంచెం ప్రయత్నం చేస్తే వాళ్ళు చేంజ్ అవుతారని అదొక ఆశ అనమాట. నాకు వీలైనంత వరకు నేనైతే కొన్ని చేంజ్ చేస్తూ ఉంటాను. సో ఇంకా చూడాలి దాని రిజల్ట్ అనేది ఎట్లుంటుందని. అట్లీస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అయినా పిల్లలు చేంజ్ అవుతే చాలా బాగుంటుంది కదా. సో అండ్ మెయిన్లీ ఏంటంటే నాకు అన్నిటికీ ప్రాబ్లం ఏంటంటే మన ఆయిల్ వల్ల అనమాట. సో ఆయిల్ని కంప్లీట్గా అవాయిడ్ చేయాలనేసి నాకు మైండ్లో పడిపోయింది. సో ఎంత వీలవుతే నేను అట్లా ఎక్కువ క్వాంటిటీలో తెచ్చి పెట్టుకుంటున్నా కానీ నాకు టైం దొరకట్లేదని మాత్రం నేను నార్మల్ ఆయిల్ అయితే నేను వాడట్లేదు అసలు, ఫ్రీడమ్ ఇవన్నీ. ఎందుకంటే ఇప్పుడు నేను ఆయిల్ రేట్స్ చూసాను, మనం నార్మల్గా ఫ్రీడమ్ ఆయిల్ అట్లా తీసుకొస్తే ఒక five litres tin eleven eleven hundred maybe లేదా ట్వెల్వ్ హండ్రెడ్ అట్లా ఉండొచ్చు. అంటే నేను చాలా రోజులైంది దాని రేట్స్ చూడలేదు. బట్ ఇక్కడ సేమ్ అదే ఫైవ్ లీటర్స్ పల్లి నూనె అయితే మనకి ఇప్పుడు సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చింది నాకు, పదిహేడు వందల యాభై రూపాయలు వచ్చేసింది. అంటే మా అంటే ఒక ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఎక్కువ ఉంది. సో అది నార్మల్ కదా మనకి. మనం నెలంతా ఎంతో ఖర్చు పెడుతుంటాం, రెస్టారెంట్స్కి వెళ్తాం, ఒక డేలో ఫైవ్ థౌజండ్ కూడా ఖర్చు పెడుతుంటాం. సో వీటన్నిటికీ ఖర్చు పెట్టే బదులు నెలకి ఒక రెండు వేల ఐదు వందలు పెట్టినామంటే మనకి ఏడు లీటర్లు, ఇప్పుడు నేనైతే రెండు వేల ఐదు వందలు నాకు సెవెన్ లీటర్స్ ఆఫ్ ఆయిల్ వచ్చింది. ఫైవ్ ఏమో పల్లి నూనె అండ్ టూ ఏమో సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకొచ్చాను అనమాట. సో ఆబ్వియస్లీ ఎవరైనా మనం ఇంత కూడా ఖర్చు పెట్టగలుగుతున్నాం కదా, ఇవాళ రేపు అందరు ఎక్కువనే స్పెండ్ చేస్తున్నారు. సో దానికి ఆయిల్ కోసం ఫస్ట్ స్టార్టింగ్ ఆయిల్తో స్టార్ట్ చేయండి, ఎందుకంటే ఆయిల్ వల్లనే చాలా క్యాన్సర్ రోగాలు అవన్నీ వస్తున్నాయి. రీహీటింగ్ వల్ల మనం అనుకుంటాం హోటల్లోనే రీహీటింగ్ అవుతుంది, అది మంచిది కాదేమో అని మనం అనుకుంటాం. కానీ మనం ఇంట్లో కూడా వాడే వాళ్ళం ఏంటంటే ఒకేసారి బాణీలో ఇలాంటి డీప్ ఫ్రై చేసినప్పుడు బాణీ నిండా పోసేస్తారు ఆయిల్, అట్లా పోయొద్దు అనమాట. మనం అవి ఎంత అవసరమో, ఎంత మునుగుతాయి, ఎంత క్వాంటిటీ ఉంది దాని తగ్గట్టు పోసుకుంటే ఏంటంటే మనకు కూడా అది ఆయిల్ అనేది ఎక్స్ట్రాగా మిగిలిపోదు, మళ్ళీ దాన్ని రీహీటింగ్ లాగా అవ్వకుండా మన ఇంట్లో వాళ్ళ హెల్త్ని మనం కాపాడిన వాళ్ళని అవుతాం అనమాట. సో చాలామంది ఏం చేస్తున్నారంటే మన ఇంట్లోనే కదా అనేసి మళ్ళీ ఈరోజు ఏదైనా డీప్ ఫ్రై ఐటమ్స్ చేసారనుకోండి, అది పక్కకు పెట్టేస్తారు, మళ్ళీ నెక్స్ట్ డే రోజు మళ్ళీ దాంతోనే మళ్ళీ డీప్ ఫ్రై చేస్తారు. సో అది కూడా రీహీటింగ్ కదా, హోటల్ వాళ్ళకి ఇంట్లో వాళ్ళకి మనకు తేడా ఏముంది? సో అందుకనే ప్రతి ఒక్క లేడీస్కి నేను చెప్పేది ఏంటంటే మన ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. సో మనం ఆయిల్ డీప్ ఫ్రై చేసినప్పుడు ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎక్కువ ఎక్కువ ఆయిల్ అయితే యూజ్ చేయొద్దు, దాని క్వాంటిటీ ఎంత అవసరమో అంతనే, అండ్ ఫ్రెష్గా యూజ్ చేసుకోవాలి, ఎక్కువ స్టోర్ ఉంచుకోకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఏదైనా హీట్ చేశారనుకోండి వెంటనే మళ్ళీ అదిలో కూర వండడం ఏదో ఒకటి వండేసి అప్పటిదే కంప్లీట్ చేసేసుకోవాలి. మళ్ళీ రేపటికి మళ్ళీ ఉంచి దాన్ని డీప్ ఫ్రై చేయడం మాత్రం మానేస్తే సో కంపల్సరీ మనం హెల్తీగా ఉండడానికి ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఇంట్లోనే ఉంటున్నాను కాబట్టి నా ఫ్యామిలీ హెల్త్ అంటే అందరినీ హెల్త్ కాపాడాలనేసి నేను ఇదొక ఆయిల్ విషయంలో మంచి healthy స్టాండ్ తీసుకున్నాను అనమాట. సో మీరు కూడా మీకు వీలైనంత విషయంలో ఏదో ఒకటి అట్లీస్ట్ రైస్ విషయంలో కానీ, బ్రౌన్ రైస్ తినడం కానీ, నాటు బియ్యం తినడం కానీ, ఆయిల్ కూడా చేంజ్ చేయడం అట్లా చేస్తే కనీసం ఒక మంచి పని మనం స్టార్ట్ చేసిన వాళ్ళం అవుతాం. స్లోగా మన ఇంట్లో వాళ్ళు కూడా దానికి అలవాటు అవుతారు. అండ్ కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయాలి. ఒక రోజు తేవడం మళ్ళీ ఇంకో రోజు తేకపోవడం అలా చేయకుండా కంటిన్యూ చేయడానికి ట్రై చేయండి. సో నా samosa లు అయితే అయిపోయాయి. సో నార్మల్ samosa కి దీనికి తేడా ఏంటంటే ఇది కొంచెం గట్టిగా ఉంటుంది, దానిపైన క్రిస్పీనెస్ కొంచెం తగ్గుతుంది, బట్ టేస్ట్ మాత్రం సేమ్ ఉంటుందన్నమాట. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.